గ్రీన్ఫీల్డ్ హైవే జరుగుతూ ఉంది. పులివెందుల విజయవాడ గ్రీన్ఫీల్డ్ హైవే వర్క్ జరుగుతూ ఉంది. మరోవైపు ప్యారలల్గా ఇంకో రోడ్డు పులివెందుల బెంగళూరు రోడ్డు జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా హైవే ప్రాజెక్ట్స్ జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున మంచి పనులు మన ఊరు చుట్టూ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా 2 ఏళ్ల క్రితం 1.5 ఇయర్ బ్యాక్ జగనన్న పాడా రివ్యూలో ఇప్పుడున్న కడప బెంగళూరు లైన్ ఏదైతే రైల్వే లైన్ ఉందో ఆ రైల్వే లైన్ నత్తనడకన కొనసాగుతూ ఉంది. దాదాపు 15 సంవత్సరాలు పనిచేసినా కూడా కేవలం 240 కిలోమీటర్లకు గాను 23 కిలోమీటర్లు మాత్రమే పూర్తయింది. దీనికి కారణాలు రెండు: భూసేకరణకు రైల్వే శాఖ ఇచ్చే డబ్బు తక్కువ ఒకటి, రెండోది కర్ణాటక ప్రాంతంలో కూడా భూసేకరణ చేయాలి, అది సాధ్యపడడం లేదు. ఈ రెండు కారణాల వల్ల ఆ ప్రాజెక్టు స్లో అయిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక 1.5 ఇయర్స్ బ్యాక్ స్పష్టంగా కేంద్రానికి లేఖ రాశారు, అలైన్మెంట్ మార్చండి, పెండ్లిమర్రి వరకు ఏదైతే అయిపోయిందో ఈ లైను పెండ్లిమర్రి టు పుట్టపర్తి వయా పులివెందుల తీసుకెళ్ళండి రైల్వే లైను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున లేఖ రాశారు. అదేవిధంగా ఈ పెండ్లిమర్రి పుట్టపర్తి లైన్కు ముద్దనూరు నుంచి కూడా ఒక లైన్ వేసి కలపండి పులివెందులకు అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. ఈ రెండు రిక్వెస్ట్లు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి చేశారనే విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తున్నా. దీనికి సంబంధించిన ఎందుకు ముద్దనూరు నుంచి కలుపుకున్నారంటే రైల్వే వాళ్ళు లైన్ వేసేటప్పుడు మరి వారు ఆర్థికంగా గిట్టుబాటు అవుతుందా లేదా కూడా చూసుకుంటారు. ముద్దనూరు దగ్గర కలిపితే ముద్దనూరు నుంచి చాలా మటుకు సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. రోజు మనం చూస్తుంటాం వందల లారీలు ఈ రూట్లో హైదరాబాద్ బెంగళూరు పోతా ఉన్న విషయం మనమంతా కూడా చూస్తుంటాం. కాబట్టి రైల్వే లైన్ పడితే గూడ్స్ ట్రైన్లు అవన్నీ పోవచ్చు. కాబట్టి ముద్దనూరు టు పులివెందుల లైన్, ఈ లైన్ కలపమని కూడా రిక్వెస్ట్ చేసినారు.